రంగంలోకి దిగిన యూట్యూబర్లు, పెరుగుతున్న ఒత్తిడి. యూట్యూబర్, ప్రపంచ యాత్రికుడు అంటూ తనను తాను పరిచయం చేసుకున్న అన్వేష్ వ్యవహారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అతని పేరే చర్చనీయాంశంగా మారింది. హిందూ దేవుళ్లపై, భారతీయ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశాడన్న ఆరోపణలతో ఇప్పటికే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పలువురు ఫిర్యాదులు నమోదయ్యాయి. ఈ కేసు దర్యాప్తులో భాగంగా పంజాగుట్ట పోలీసులు సోషల్ మీడియా సంస్థలకు లేఖలు రాశారు. వివాదాస్పద వీడియోలు నిజంగా అన్వేష్ ఖాతా నుంచే అప్లోడ్ అయ్యాయా లేదా అన్న విషయంపై స్పష్టత కోసం ఆయా పోస్టులకు సంబంధించిన యూజర్ ఐడీలు, యూఆర్ఎల్ వివరాలతో Instagram అధికారికంగా సమాచారం కోరారు. పూర్తి వివరాలు అందించాలని పోలీసుల లేఖలో పేర్కొన్నారు. అన్వేష్ వ్యాఖ్యలపై నెటిజన్లతో పాటు సినీ ప్రముఖులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హిందూ దేవతలను అవమానించడమే కాకుండా మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండనకు గురవుతోంది. ఈ నేపథ్యంలో పంజాగుట్ట పోలీసులు దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. ఇదిలా ఉండగా అన్వేష్పై ఫిర్యాదు చేసిన నటి కరాటే కళ్యాణి ఘాటుగా స్పందించారు. అన్వేష్ను దేశద్రోహి స్థాయిలో ఆమె విమర్శించారు. గతంలో బెట్టింగ్ యాప్స్ అవగాహన కార్యక్రమంలో యూట్యూబర్ అన్వేష్తో అప్పటి హైదరాబాద్ cp sajjanar మాట్లాడిన అంశాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు కూడా అతనికి దేశ గౌరవం, భారతీయ సంస్కృతి విలువలు అర్థమయ్యేలా కఠినంగా బుద్ధి చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. పంజాగుట్టతో పాటు ఖమ్మం, కరీంనగర్ జిల్లాల్లోనూ ఫిర్యాదులు నమోదు చేస్తామని ఆమె స్పష్టం చేశారు. ఈ వివాదంలో తాజాగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రముఖ యూట్యూబర్ ఏజూడ్ రంగంలోకి దిగుతూ అన్వేష్పై తీవ్ర స్థాయిలో విమర్శలతో కూడిన వీడియో విడుదల చేశారు. ఇప్పటి వరకు నీ మీద ఫోకస్ పెట్టలేదు, ఒక్కరోజు పూర్తిగా ఫోకస్ పెడితే నీ భాగవతం మొత్తం బయటికి తీస్తాం అంటూ అన్వేష్కు ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. నిన్ను నడిపించిన నేలను, నీ తల్లిని, నీ దేశాన్ని అవమానిస్తే చూస్తూ ఊరుకోం అంటూ ఆయన గట్టిగా హెచ్చరించారు. ఏజోడ్ వీడియోతో పాటు అనేక మంది యూట్యూబర్లు కూడా అన్వేష్కు వ్యతిరేకంగా ఒక్కటవుతున్నారు. నోటికొచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని, ఏ దేశంలో ఉన్నా సరే బాధ్యత తప్పదని హెచ్చరిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా అన్వేష్పై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. ఇక 4 రోజుల క్రితం అన్వేష్ చేసిన వ్యాఖ్యలపై హిందూ సంఘాలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అతను ఎక్కడ దాక్కున్నా సరే భారత్కు తీసుకువచ్చి చట్ట ప్రకారం శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల అతను మలేషియాలో ఉన్నాడని, ఆ తర్వాత చైనాలో ఉన్నట్లు సమాచారం ఉందని వారు ఆరోపిస్తున్నారు. అన్వేష్ పై చర్యలు తప్పవా? ఒకవైపు హిందూ దేవతలను, మరోవైపు భారతీయ స్త్రీలను అవమానించిన అన్వేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ రోజు రోజుకు బలపడుతోంది. సోషల్ మీడియా ఖాతా ఉందని ఇష్టానుసారంగా మాట్లాడితే చట్టం ఊరుకోదని హైదరాబాద్ పోలీసులు గతంలోనే పలుమార్లు నిరూపించారు. మరి ఈ కేసులో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో, అన్వేష్ పై చట్టం ఎంత కఠినంగా అమలవుతుందో వేచి చూడాల్సిందే.